ఈ పాయింట్ బలంగా మనం అన్ని వేదికల ద్వారా ప్రచారం చేయాలి. పాకిస్తాన్ ఉగ్రవాద దేశం, పాకిస్తాన్ ఉగ్రవాద సానుభూతి గల దేశం అని చెప్పడానికి ఇవి సాక్ష్యాలన్నమాట. మొన్న మనం చేసినటువంటి దాడుల్లో బహవల్పూర్లోని మర్కజ్ సుబాన్ కాంప్లెక్స్ ఏదైతే ఉందో అందులోనే 14 మంది మసూద్ అజర్ గడి ఫ్యామిలీ లేచిపోయింది. మసూద్ అజర్ గడి ఫ్యామిలీ. మసూద్ అజర్ ఎవడు? ఉగ్రవాది. అందులోనే రవూఫ్ అనే కాందహార్ హైజాక్ సూత్రధారి కూడా హతమయ్యాడు 1999 నాడు జరిగినటువంటి ఘటన. వీళ్ళందరినీ కూడా పెట్టెల్లో పెట్టి లాంఛనంగా, అంటే ఖరీదుగా, గౌరవాత్మకంగా పాకిస్తాన్ జాతీయ జెండాలు కప్పి మరి ఆ దేశపు ఆర్మీ, వివిధ రక్షణ బలగాలు అన్ని దగ్గరుండి అంత్యక్రియలు నిర్వహించాయి. అవి అఫీషియల్గా వీడియోస్ కూడా రిలీజ్ అయ్యాయి. ఇవి చాలదా ఆ దేశం ఉగ్రవాద దేశం అని చెప్పడానికి? ఇదే విషయాన్ని స్పష్టంగా ఇండికేట్ చేస్తూ ప్రపంచ దేశాలకి చెప్పారు మన విదేశీ వ్యవహారాల శాఖ కార్యదర్శి విక్రమ్ మిస్రీ. చాలా క్లియర్గా చెప్పారు. ఇప్పటికైనా ప్రపంచ దేశాలు అర్థం చేసుకొని పాక్ లాంటి దేశాన్ని నాశనం చేయడానికి భారత్తో జతకలుస్తాయా, లేదా పాక్ను దారిలో పెట్టేటటువంటి ప్రయత్నాలు చేస్తాయా, లేదా దగ్గరుండి ఆయుధాలు ఇచ్చి ప్రోత్సహిస్తాయా మన మీదకి, లేదా IMF ద్వారా రుణాలు ఇచ్చి మేపుతాయా? ఇవన్నీ కూడా మనం గమనించాలి. ప్రపంచ దేశాలు నీతి నియమము ఇలాంటివి పాటిస్తే పాక్ లాంటి పాపపు దేశాన్ని ఇలా పెంచి పోషించరు.